పంచాయతీ కార్యదర్శుల వీడ్కోలు సమావేశం. పంచాయతీ కార్యదర్శులు గతంలో విధులు ఏ విధంగా నిర్వహించారు అనే విధంగా కొత్త పంచాయతీ సెక్రటరీ నియమితులవుతున్న వారు అదే విధంగా కొనసాగాలని పంచాయతీ కార్యదర్శులు అన్నారు. ప్రతి వాడలో శానిటేషన్, మురికి కాలువలు, తాగునీరు వంటి సమస్యలు లేకుండా పంచాయతీ సెక్రటరీ బాధ్యత, ఈ బాధ్యత సక్రమంగా నిర్వహించుకున్నప్పుడే ఒక గ్రామంలో ఉండే గ్రామస్తులకు పంచాయతీ సెక్రటరీ బాధ్యతలు ఏ విధంగా నిర్వహిస్తున్నామనేది వారికి తెలుస్తుంది. వారు ఇటువంటి పంచాయతీ సెక్రటరీని వదులుకోవడం చాలా బాధాకరమన్నారు.
కార్యదర్శులు ప్రభుత్వ అధికారుల వీడ్కోలు సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన ఎంపీడీఓ గారు, తాజా మాజీ ఎంపీపీ సత్యనారాయణ గారు మరియు వీడ్కోలుకు వహిస్తున్నటువంటి కార్యదర్శులు, ప్రభుత్వ అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, కార్యదర్శి పదవి అనేటటువంటిది కత్తి మీద సాము లాంటిది. నిజంగా వాళ్ళు నిత్యం వారి కుటుంబాలను కూడా సరిగ్గా పట్టించుకోకుండా గ్రామాల వైపు, ప్రజల వైపు వాళ్ళ పూర్తి స్థాయి ఏకాగ్రతను నిలిపి మరి వాళ్ళు సేవలు అందిస్తున్నటువంటి వాళ్ళు చాలా నిజంగా గొప్పవాళ్ళు. నిజంగా ఏదైనా ఒత్తిడి ఉన్న పదవి ఏదైనా ఉంది అంటే సెక్రటరీ పదవే అన్నిటికన్నా ఎక్కువ ఒత్తిడి ఉన్నటువంటి పదవి. ఎందుకంటే మాకున్నటువంటి అనుబంధం, అనుభవాలతో చూస్తే నిజంగా నిత్యం సమస్యలతోటి సమస్యలను క్రియేట్ చేసేవాళ్ళు ప్రజాప్రతినిధులే, సమస్యలు వస్తే వాళ్ళను ఆదుకునే వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులే అనేటటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గ్రామ అభివృద్ధికి కీలకంగా ఉన్నటువంటి వాళ్ళు స్వార్థపరులు తమ ప్రయోజనాల కింద అధికారులను ఒత్తిడి క్రియేట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళ స్వార్థం అయిన తర్వాత బ్లాక్మెయిల్ కూడా చేస్తారు. ఇది చాలా విచారకరమైనటువంటి సంఘటన వాళ్ళకు ఉండడం వల్ల తొందరగా వాళ్లకు బీపీలు కానీ షుగర్లు కానీ పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువ మంది కోరుకుంటాయంటే సెక్రటరీలు ఉంటారు. నిజంగా మేము మాత్రము ఇక్కడ ఉన్నటువంటి టేక్మాల్లో.
నుంచి నిర్విరామంగా పనిచేస్తున్నా. కానీ నాకు తెలిసి ఉమ్మడి జిల్లాలో 1267 పంచాయతీలు ఉంటాయి. దాదాపు మన 20 మండలాలు, సంగారెడ్డిలో 35 ఉంటాయి, ఆ సిద్దిపేటలో కొన్ని కొత్తగా వచ్చిన 27 ఉంటాయి. కానీ అన్ని ఉమ్మడి జిల్లా తీసుకుంటే నాకు తెలిసి ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యంగా పాత్రికేయులు కానీ కాంప్లికేటెడ్ ఏమి ఉండదు. చాలా పీస్ఫుల్, చాలా కోఆపరేటివ్ ఉంటారు. అది మన మండలంలో గొప్ప విషయం. నాకు తెలిసి ఉమ్మడి జిల్లా when state అయినా చెప్పచ్చు టేక్మాల్ అంటే గొప్ప. చాలా మంది అంటుండే టేక్మాల్ ఎందుకు వెళ్తున్నారు అంటే, టేక్మాల్ చాలా బాగుంటుంది. నాకు వెళ్ళి మొన్న అడిగిర్రు చాలా మంది శంకరంపేట, అన్న నీకు దగ్గర అవుతుంది కదా, యాక్సిడెంట్ అయింది కదా, బ్యాక్ పెయిన్ వస్తుంది కదా అంటే, కాదురా బాబు నేను టేక్మాలే చేస్తా, వాళ్ళ వాళ్ళని కన్విన్స్ చేస్తా, టేక్మాలనే డ్యూటీ చేస్తా.